హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర బోటి అండి. చూసారా, బోటి అనమాట. మనం కడిగే దగ్గర నుంచి వండేదాకా ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి బోటీలో ఇది దబ్బా అంటారండి. దీంట్లో బోటీలో మనకి షాప్లో దాంతోపాటు ఇది ఇస్తారండి. ఈ దీంట్లో అక్కడ ఉంది చూడండి, హోల్లో వాటర్ పోసామంటే చాలా లావు అవుతుంది, ఊపిరితిత్తులాగా ఇవన్నమాట. బోటీలో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు మనము. ఇది పెద్ద పేగండి, మంచిగా ఇది కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది. మొత్తం బోటీకి ఇక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ వస్తాయండి బోటీకి మొత్తం కలిసి. వీటిని మనం నీట్గా వాష్ చేసుకుందాము. చూడండి బోటీ ఎలా ఉంటుందో. మనం ముందుగా వచ్చేసి బోటీని మనం గ్యాస్ మీద ఒక సర్వ పెట్టేసుకొని దాంట్లో లైట్గా సాల్ట్ అండ్ పసుపు వేసుకుందామండి. మనం కొంచెం పసుపు వేసుకొని మంచిగా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మంచిగా బాయిల్ అయిందంటే మనకి బోటీని క్లీన్గా నీట్గా మనం దాన్ని వాష్ చేసుకోవచ్చు. చూడండి మంచిగా పొర్లుతున్నాయి చూడండి, చిన్న చిన్న బుడగలు వస్తున్నాయి చూడండి సైడ్లకి. మంచిగా రెడీ అయిపోయిందండి. ఎంత మంచిగా పొర్లుతుందో చూడండి. ఈ స్టేజ్లో మనం గ్యాస్ని కట్టేసి మనం క్లీనింగ్ చేయడానికి పర్ఫెక్ట్గా హాట్ వాటర్ రెడీ అనమాట. కిందికి దించేసి మన బోటి ఉంటుంది కదా, దాన్ని జస్ట్ అట్లా వేసి కొంచెం మన స్పూన్తో ప్రెస్ చేసినామంటే జస్ట్ ఒక one minute or two minutes మంచిగా వేడి నీళ్ళనే అది చర్మానికి తగులుతుంది. వీటిని తీసేయాలి, చాలా కాలిపోతుందండి, చూసుకోండి. చూసుకొని లైట్గా మనం స్పూన్తో ఆర్ చాకుతో ఏదైనా మీకు యూజ్ఫుల్గా ఉండే దాంతో మంచిగా జస్ట్ అలా అన్నారంటే మొత్తం మనకి పుట్టల్లో వెళ్ళిపోతుంది, నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగ కడగడం బోటీని నీట్గా వచ్చేస్తుందండి, తెల్లగా వచ్చేస్తుంది, మొత్తం పొట్టల్లా వెళ్ళిపోతుంది దాని మీద. చూడండి జస్ట్ ఒక స్పూన్తో అలా అన్నామంటే నెక్స్ట్ డబ్ దబ్బా అండి. ఆ దబ్బా మిగతా ఐటమ్స్ అన్నీ ఒక జస్ట్ ఇట్లా వాటర్లో కొద్దిగా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ వాటర్లో పసుపు అండ్ ఉప్పు వేసుకున్నాం కదా, అందుకోసమని జస్ట్ ఒక వన్ మినిట్ దాంట్లో వేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది అనమాట. ఫస్ట్లో ఎట్లా ఉంది, ఇప్పుడు చూడండి నీట్గా అయిపోయింది, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
మనం వాటర్లో పసుపు కూడా వేసుకుంటాం కదా, అందుకని బ్యాక్టీరియా ఏదన్నా కానీ గలీజ్గా ఉంటే మొత్తం ఆ స్మెల్ మొత్తం వెళ్ళిపోతుంది. అటు సైడ్ చూడండి, దీని తొక్క ఎంత వచ్చేసిందో పైది అంత డస్ట్. నెక్స్ట్ అంతా కోసేసుకున్నానండి. ఇట్లా మంచిగా మన బొర్రల గిన్నెలో వేసేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. చూడండి, బోటి ఫస్ట్ చూపించిన పిక్ చూడండి, ఇప్పుడు చూడండి వీడియోలో ఎంత మంచిగా కనిపిస్తుందో బోటి. ఇట్లా మొత్తం మనం వాష్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఫైనల్గా మొత్తం వాష్ చేసుకున్నాను. చాలా శుభ్రంగా ఉన్నాయి కదా చూడనీకి. ఇట్లా మంచిగా వాష్ చేసుకోవాలి. ప్రతి ఒక్క పీస్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా స్మెల్ అనేది ఎక్కువ అనిపిస్తుంది అనమాట. బోటీలో చాలా టైం పడుతుంది బోటీ చేసుకోవడానికి. నెక్స్ట్ మనము మనం ప్రెషర్ కుక్కర్లో మనం బోటీని వేసేసుకోవాలి. బోటీ వేసుకొని మంచిగా దాంట్లో తగినంత పసుపు అండ్ ఉప్పు మొత్తం నీట్గా వేసేసుకొని మ్యారినేట్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను ప్రెషర్ కుక్కర్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఉప్పు అండ్ పసుపు రెండు వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇట్లాగా ఎందుకు ఉంటుంది, నీచు వాసన రాకుండా ఒక త్రీ ఒక చిన్న ఉల్లిగడ్డను కోసేసుకోవాలి స్లైస్ లాగా. విజిల్ పెట్టేసాను. ఇంకా దాంట్లోకి గోంగూర కడిగేసుకున్నానండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకొని చిన్న మన చిన్న సర్వలాగా ఉంటుంది కదా, ఆ దాంట్లో వేసేసుకొని దానికి సరిపడంత పచ్చిమిర్చి కూడా కడిగి వేసేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత మన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా స్లైస్, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మనం వెల్లి వెల్లుల్లి కూడా వేసుకుంటున్నానండి, మీకు ఆప్షన్ అదైతే మాత్రం. గ్యాస్ అంటించేసుకొని మనం అది చిన్న సర్వని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అది మంచిగా ఉడకడానికి కొంచెం లైట్గా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. మంచిగా ఉడుకుతుందన్నమాట. మనము నూనెతోనే మగ్గించుకుందాము. దీంట్లో ఎటువంటి వాటర్ వేయడం లేదండి. జస్ట్ మన గోంగూర ఉన్న వాటర్తోనే మెత్త ప్యూరీ లాగా పేస్ట్ లాగా అయిపోవాలి. మూత పెట్టేసేసుకుందాము. మంచిగా చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. స్లోగా స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దీన్ని మంచిగా మగ్గించుకోవాలి. నేనైతే కనుక ఉల్లిగడ్డలు లైట్గానే మగ్గించుకుంటానండి. నేను దించేసుకున్నాను గ్యాస్ నుంచి. కొంచెం లైట్గా ఉప్పు వేసేసుకొని మంచిగా అన్ని నేను మిక్సీ పట్టడం లేదు, ఎనుపుతున్నాను పప్పు గుత్తితో. మంచిగా మనం ఎనుపుకోవాలి. నేనైతే ఉల్లిగడ్డలను స్మాష్ చేయడం లేదండి, నేను జస్ట్ పచ్చిమిర్చిని స్మాష్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు ఖచ్చితంగా మన పంటి కింద తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి నేను మిక్సీ పట్టడం లేదు, జస్ట్ అట్లా ఎనిపిస్తున్నాను.
తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టేసుకొని మన కర్రీకి ఎంత కావాలో అంతమైన క్వాంటిటీ ఆయిల్ వేసేసుకుందాము. మంచిగా ఆయిల్ని హీట్ చేసుకుందాము. మంచిగా ఆయిల్ హీట్ అవుతుంది. హీట్ అయిన ఆయిల్లో నేను అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాను. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఏం వేయడం లేదండి, జస్ట్ సింపుల్ అన్నీ. నా వీడియోస్ ఏది చూసినా చాలా సింపుల్ ఐటమ్స్తోనే నేను చేసేస్తున్నాను. నెక్స్ట్ మనం బాగా మంచిగా ఉడకబెట్టుకున్న మన బోటీని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ మనం లైట్గా పసుపు వేస్తున్నాను, లైట్గా. తర్వాత కొబ్బరి పొడి మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలి. నేను వేసి దాంట్లో ఉన్న రసాన్ని తీయడం లేదండి, దాంతోపాటు వేసేసి ఉడికించుకుంటున్నాను. మంచిగా మంచిగా ఉడుకుతుంది చూడండి. జస్ట్ లైట్గా అడ్జస్ట్ చేసుకోండి మీరు ఉప్పునైతే. నేను చూసి వేసుకుంటున్నాను. మంచిగా ఉడికి ఉడకనిచ్చుకోవాలి. చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మన గోంగూర పేస్ట్ ఉంటుంది కదా, మనం ఎనుపుకున్నాం కదా, దాన్ని వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ కర్రీ అండ్ గోంగూర చట్నీ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మిక్స్ అయిపోయిందో. మిక్స్గా మన గోంగూర బోటి రెడీ. సూపర్ అండి. ఇట్లా రైస్లో వేడి వేడి రైస్లో వేసుకొని తింటే అద్దరిపోతుంది అస్సలు. దీంట్లో ఉన్న పచ్చిమిర్చి ఉంది కదా, భలే టేస్ట్ వస్తుందండి. నేను అందుకనేసి దీన్ని మీద ఎనపలేదనమాట. ఉల్లిగడ్డ అండ్ ఈ పచ్చిమిర్చిని వేడి వేడి రైస్లోకి అస్సలు అద్దరిపోతుంది. ఆ పులుపు, ఆ బోటి టేస్ట్ అద్దరిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, వెరీ సింపుల్. నాకు తెలిసి అయితే చాలా సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలోకి తింటుంటే ఒక ముద్ద ఎగస్ట్రా వెళ్తుంది. చాలా పర్ఫెక్ట్ అనమాట వేడి వేడి అన్నానికి బోటి గోంగూర కర్రీ. ఒకసారి విజిట్ చేయండి, ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, ఖచ్చితంగా నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్తగా ఛానల్ని రన్ చేస్తున్నాను, ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి. అలానే ఈ గోంగూర బోటి కర్రీని ఖచ్చితంగా తయారు చేసుకోండి.